Telugu cinema ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఎంతో మంది హీరోలు వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇక ఏదేమైనా కూడా తనదైన రీతిలో సత్తా చాటుకోవడమే లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతున్న స్టార్ హీరోలు అందరూ వాళ్ళని వాళ్ళు స్టార్లుగా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి కష్టపడుతూ ఉన్నారు. ఇక అందులో భాగంగా allu arjun హీరోగా వచ్చిన పుష్ప టూ సినిమా భారీ విజయాన్ని సాధించి పాన్ ఇండియాలో ఇండస్ట్రీ రికార్డును సాధించే దిశగా ముందుకు దూసుకెళ్తుంది. కొత్త రికార్డులు క్రియేట్ చేసిన పుష్ప టూ భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. మరి ఇలాంటి సందర్భంలోనే పుష్ప టూ సినిమా ప్రొడ్యూసర్స్ మీద IT raid జరిగింది. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం allu arjun మీద కూడా IT raid జరగబోతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే తను పుష్ప టూ సినిమా కోసం ఏకంగా మూడు వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడనే టాక్ అయితే బయట సోషల్ మీడియాలో విపరీతంగా వినిపిస్తుంది. ఇక ఈ సందర్భంగా allu arjun రెమ్యూనరేషన్ గా ఎన్ని కోట్లు తీసుకున్నాడు, గవర్నమెంట్ కి ట్యాక్స్ రూపంలో ఎంత చెల్లించాడనే విషయాలు తెలుసుకునే దిశగా ముందుకు సాగాలని చూస్తుంది గవర్నమెంట్. వాస్తవానికి గత కొన్ని రోజుల నుంచి allu arjun కి రేవంత్ రెడ్డికి మధ్య ఒక కోల్డ్ వార్ అయితే నడుస్తుందనే విషయం మనందరికీ తెలిసిందే. మరి అందులో భాగంగానే allu arjun మీద కూడా రైడ్ జరగబోతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఏదేమైనా కూడా పుష్ప టూ సినిమాతో పెను ప్రభంజనాన్ని సృష్టించిన allu arjun తన తర్వాత సినిమా మీద కూడా ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడు. ఇకపోతే IT raid కనుక జరిగితే ఆయన దగ్గర ఏమైనా మనీ దొరికితే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఇక ఏదేమైనా సరే allu arjun లాంటి స్టార్ హీరో తెలుగు సినిమా స్థాయిని పెంచడని చెప్పాలి. గవర్నమెంట్ కి రూపంలో చెల్లించాల్సిన మొత్తాన్ని చెల్లిస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. లేకపోతే మాత్రం అందరి మీద రైడ్ చేయాల్సి ఉంటుందని అంటున్నారు. ఇక ఇటీవల పుష్ప టూ కలెక్షన్లు భారీగా వచ్చాయనే ఉద్దేశంతోనే వాళ్ళ మీద రైడ్స్ అయితే చేస్తారు. ఇక allu arjun మీద కూడా రైడ్స్ జరగబోతుందనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇందులో నిజం ఎంత ఉంది అనేది తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.